Kiwi పళ్ల గొప్పతనం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే డెంగీ వ్యాధి ప్రబలిన సమయంలో రోగులకు కివి పండ్లు తినిపించాల్సిందిగా చాలామంది వైద్యులు సిఫారసు చేస్తూ ఉంటారు. ఎందుకంటే కివి పండుతో రక్తంలోని ప్లేట్లెట్ల సంఖ్య అమాంతం పెరిగిపోతుంది. దీంతో రోగనిరోధక శక్తి పెరిగి రోగి త్వరగా కోలుకోవటానికి వీలు పడుతుంది. ఈ కివి పండులో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని విపరీతంగా పెంచుతాయి. కివి పండును పళ్లల్లో రారాజుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ కివి పండు కేవలం ప్లేట్లెట్ల సంఖ్యను పెంచడమే కాదు, ఇతర పలు అనారోగ్యాలకు కూడా సూపర్ మెడిసిన్గా పనిచేస్తుంది. మధుమేహం, గుండె జబ్బులు, నిద్రలేమితో బాధపడేవారికి ఇదొక దివ్య ఔషధమట. ఈ కివి పండును తినడం వల్ల కలిగే మరికొన్ని లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కివి పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. సాధారణంగా నిమ్మ, నారింజ పళ్లల్లో విటమిన్ సి అత్యధికంగా ఉంటుందని మనం అనుకుంటాం. కానీ కివీలో నిమ్మ, నారింజల కంటే రెండింతలు విటమిన్ సి ఉంటుంది. వంద గ్రాముల కివి పండులో నూట యాభై నాలుగు శాతం విటమిన్ సి ఉంటుంది. ఈ విటమిన్ సి చాలా శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. దీనివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నిద్రలేమితో బాధపడుతున్న వారికి దీన్ని మించిన ప్రకృతి ఔషధం మరొకటి లేదు. దీనిలో ఉండే సెరోటోనిన్ నిద్రలేమిని పోగొడుతుంది. మీరు పడుకోవడానికి గంట ముందు రెండు కివి పళ్ళు గనక తింటే హాయిగా నిద్రపోవటానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది. రోజుకు రెండు మూడు కివి పండ్లు గనక తింటే నేత్ర సంబంధిత వ్యాధులు దూరమవుతాయి. కివి పండ్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది. అలాగే దీనిలో అధికంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మానసిక వ్యాధులను తగ్గించేందుకు ఉపయోగిస్తూ ఉంటారు. కివి పండు గుండెకు ఎంతో మేలు చేస్తుంది. రక్తపోటును నియంత్రించేందుకు ఉపయోగపడుతుంది. గర్భిణీలు కివి పండ్లు తింటే మంచి పౌష్టికాహారం లభించడమే కాక బిడ్డ ఎదుగుదలకు అది ఎంతగానో తోడ్పడుతుంది. ఇక రక్తంలోని షుగర్ స్థాయిలను తగ్గించే గుణం కివీకి ఉంది. ఇది మధుమేహం ఉన్నవారికి కూడా ఎంతగానో మేలు చేస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.